హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. విజయలక్ష్మి చెప్పే మంచి మాటకు స్వాగతం. విషయంలోకి వెళ్లే ముందు మన ఛానల్ Amruthavalliకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఆత్మహత్యల గురించి. ఎక్కువ మంది చిన్నపిల్లలు, స్టూడెంట్స్, కొత్తగా పెండ్లి అయిన చిన్న పెద్ద ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకునేవారు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు కూడా. అలాంటి వారి కోసం కూడా ఈ వీడియో చేస్తున్నాను. స్టూడెంట్స్ వారు ఎందుకు అటువంటి స్థితిలోకి వెళ్తున్నారు? తల్లిదండ్రులకు నాది ఒక మనవి. ముందు మన పిల్లలకు చదువు కన్నా వారిని వ్యక్తిత్వం కలవారిగా తీర్చిదిద్దడం ఎంతైనా అవసరం. వారికి చిన్నప్పటి నుంచే వారు స్కూల్ నుంచి రాగానే దగ్గరకు తీసుకుని, నాన్న ఈరోజు స్కూల్లో ఏం జరిగింది అని మీ పనులు మీరు చేస్తూనే వారిని కదిలించండి. మార్నింగ్ నుంచి ఏం జరిగిందో మీకు చెప్తారు. ఆడపిల్లలను ఇంకా జాగ్రత్తగా అడగాలి. వారిని స్కూల్ నుంచి రాగానే వాళ్ళ ఒంటి మీద దెబ్బలు ఏమైనా కనబడ్డాయా, అన్యూజువల్గా ఏమైనా ఉన్నాయా అని మీ కళ్ళతోనే వారిని స్కాన్ చేయండి. ఏదైనా తేడా వస్తే వెంటనే మీకు కనిపిస్తుంది. కారణం అడిగితే వాళ్లే చెప్తారు. ఇప్పటి రోజుల్లో న్యూస్ చూస్తే ఎన్నో నెలల నుంచి ఆ పిల్లల మీద అత్యాచారం జరుగుతుంది అని పోలీసులు విచారించినప్పుడు మన పాపకు ఏం జరిగిందో వాళ్ళు చెప్తే తెలుసుకునే పరిస్థితిలో ఉంటున్నారు నేటి తల్లిదండ్రులు. మన పిల్లలు స్కూల్కి వెళ్ళి లేటుగా రాగానే మీరు వెంటనే స్కూల్కి వెళ్ళి స్పెషల్ క్లాసు ఉందా, కారణం ఏంటి, అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అని ఆలోచించండి. వాళ్ళు మీతో ఏది జరిగినా మీకు చెప్పే విధంగా వాళ్లను నిజాయితీగా ఉండమని చెప్పండి. ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడండి. బయట ఎవరూ కూడా మీకన్నా వాళ్లను ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా జాగ్రత్త పడండి. ఏది ఉన్నా ముందు వాళ్ళు మీకే చెప్పాలి. పిల్లలను పెంచటం ఇప్పుడు తల్లిదండ్రులకు కఠినమైన అగ్ని పరీక్ష. మొదటి నుంచి వారికి ఇష్టం లేని చోటకి పంపకండి. వారికి ఇష్టం లేని చదువులు చదివించకండి. మీ కోరికలను వారి మీద దయచేసి రుద్దకండి. వారికి నచ్చిన చదువు చదవనివ్వండి. వాళ్ళను స్వేచ్ఛగా ఉండనివ్వండి. వాళ్ళకి ఇష్టం లేని చదువు చదివిస్తే వాళ్ళు అది బర్డెన్గా ఫీల్ అయ్యి కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అటు మీకు చెప్పలేక వాళ్ళు దానిని చదవలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందరూ పెద్ద పెద్ద పేరున్న కాలేజీల్లోనే కష్టమైనా సరే అప్పులు చేసి చదివిస్తున్నారు నేటి తల్లిదండ్రులు. అలా కాకుండా ఎవరి స్తోమతకు తగినట్లు వారు చదివించితే అప్పుల సమస్య ఉండదు. పిల్లలకి వాళ్ళకి మీరు చదువులో అర్థం కానివి చెప్పండి, ట్యూషన్స్ పెట్టించండి. ముందు వారి మనసులో ఏముందో తెలుసుకోండి. వారిని ధైర్యవంతులుగా పెంచండి. నాన్న ఏదున్నా మాకు చెప్పండి, మనం దాన్ని సాల్వ్ చేద్దాం అనే ఆత్మవిశ్వాసంతో వాళ్ళని పెంచండి.
అంతేకాని మార్కులు తక్కువ వస్తే పనిష్మెంట్ ఇస్తాము అని చెప్పకండి. ఎప్పుడూ పిల్లలకు జీవితం పట్ల అవగాహనతో పెంచండి. క్రమశిక్షణగా ఉండేటట్టు, నిజాయితీగా ఉండేటట్టు పిల్లలు అప్పుడు బాగా చదువుతారు. కొంతమంది పిల్లలకు లోక జ్ఞానం అసలు లేకుండా పెంచుతారు. వాళ్ళు చదువులో టాపర్స్, కానీ జీవితంలో సమాజంలో వెనకబడి ఉంటారు. పిల్లలకు ఓటమిని కూడా అంగీకరించేలా పెంచండి. అది సహజం. ఎప్పుడు గెలవటమే కాదు, ఓటమి కూడా జీవితంలో సహజమే అని వాళ్ళకి తెలిసేటట్లు చెప్పండి. ఏది కూడా వాళ్ళు అడిగిన వెంటనే వచ్చేస్తే వాళ్ళు దాని విలువ తెలుసుకోరు. వాళ్ళకి అది ఏది అవసరమో ఏది అనవసరమో మీరే ఆలోచించి వారిని నచ్చజెప్పి వాళ్ళను ఒప్పించండి. దానికోసం వారు చేయాల్సిన హార్డ్ వర్క్ ఏదైతే ఉంటుందో వాళ్ళని హార్డ్ వర్కర్స్గా మార్చండి. వారు దానిని ఆస్వాదించి ముందు జీవితంలో దాన్ని గుణపాఠంగా నేర్చుకుంటారు. ఎప్పుడు గెలవడమే కాదు, జీవితంలో ఓటమి ఉంటుంది, విజయము ఉంటుంది అని మీరు వారికి చెప్పండి. వాళ్లకు స్ఫూర్తి నింపే కథలు చెప్పండి. అప్పుడే మన పిల్లలు రేపటి పౌరులు, వీరులు, భరతమాత ముద్దు బిడ్డలు అవుతారు. మిమ్మల్ని తల ఎత్తుకునేలా చేస్తారు. ఆత్మహత్యలకు అవకాశమే లేని రేపటి పౌరుల్ని తయారు చేద్దాం. వారు తెల్ల కాగితం వంటి వాళ్ళు. వారిని మంచి చిత్రంగా మార్చేది, మంచి శిల్పాలుగా చెక్కేది తల్లిదండ్రులే. నేటి గురువుల సంగతి చూస్తే ఇదివరకైతే మంచి గురువులు ఉండేవాళ్ళు. నేడు అందరూ అలా అని మనం చెప్పలేం. కానీ ఎక్కడో ఒకరిద్దరు గురువులు కూడా ఎలా ప్రవర్తిస్తున్నారో మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ డ్యూటీ కూడా తల్లిదండ్రులే తీసుకుని మన పిల్లల్ని మనమే తీర్చిదిద్దుకుందాం. రేపటి పౌరుల్ని ఇలా పోగొట్టుకుంటుంటే రేపటి తరం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? రేపటి తరాన్ని చైతన్యవంతంగా ఒక ఛత్రపతి శివాజీ గాను, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి గాను, ఒక ఇందిరాగాంధీ గాను, నేటి బాలలే రేపటి పౌరులు అనే సత్యాన్ని మనందరం కూడా నిజం చేసి మంచి యువతరాన్ని అందించాల్సిన బాధ్యత అయితే మనందరి మీద ఉంది. విజయలక్ష్మి చెప్పే మంచి మాటకు సెలవు. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.